AR Akaram ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి ఓపెన్ ఫ్లాట్ అనేది తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మొత్తం 200 గజాల ల్యాండ్, ఓపెన్ ఫ్లాటు. ఇది వచ్చేసి మనకు siddipet లోని ఫస్ట్ వార్డు లింగారెడ్డిపల్లెలో ఉంది. దీని వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒకటే, మేము రెగ్యులర్గా ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే, ఏదైనా అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా, ఓపెన్ ఫ్లాట్ ఉన్నా, ఇల్లు ఉన్నా ప్రమోషన్ చేయించుకోవాలంటే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. అతి తక్కువ ధరలో అంటే అతి తక్కువ ధరలో మనం ప్రమోషన్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకు రింగారెడ్డిపల్లెలో ఉంది. అంటే siddipet లోని ఫస్ట్ వార్డు రింగారెడ్డిపల్లె. మనకి ఫ్లాట్ వచ్చేసి మొత్తం 200 గజాల ఫ్లాటు. మనకు అడ్డం చూసుకున్నట్టయితే 33 ఫీట్లు ఉంటుంది. పొడవు చూసుకున్నట్టయితే 60 ఫీట్లు. ఇది మొత్తం 200 గజాల ఫ్లాటు. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గజానికి 8500 చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, తగ్గుతారు, 100-200% తగ్గుతారు. ఓనర్ చెప్పే అయితే మనకు ఒక గజానికి 8500 చెప్తుండు. ఈ చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకు ఇండ్లు అనేటివి ఉన్నాయి, కంప్లీట్గా ఇండ్లు అనేటివి అవుతున్నాయి, న్యూ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. చుట్టుపక్కల ఏడ చూసుకున్నా మనకు ఇండ్లు అనేటివి అయితే అవుతున్నాయి. చూడండి, మనకి ఇది రింగారెడ్డిపల్లెకి ఎంట్రీ కాగానే గాంధీ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈ ఫ్లాట్ కాడికి అనేది వెళ్ళిపోతాం. పోచమ్మ టెంపుల్కి వెళ్ళిపోయే దగ్గర నుంచి పోచమ్మ టెంపుల్ దగ్గర అనేది ఫ్లాట్ అనేది ఉంటుంది. మొత్తం ఇది 200 గజాల ఫ్లాటు. మనకు ముందర చూసుకున్నట్టయితే దీని రోడ్ వచ్చేసి అయితే ముందర చూసుకున్నట్టయితే మనకు 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. మన చుట్టూ కనబడేదంతా 30 ఫీట్ల రోడే. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే ఒక గజానికి 8000 అనేది చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు. మనకు చుట్టుపక్కల చూసుకున్నట్టయితే ఇండ్లు అనేది కంప్లీట్గా మనకు చుట్టుపక్కల దీని ఫ్లాట్ చుట్టూ ఇండ్లు ఉన్నాయి. ఇది జంగల్ అనేది ఏం లేదు మనకు. అంటే ఆ ఏరియాలో ఇప్పుడిప్పుడే మనకి ఇండ్లు అనేటివి స్టార్ట్ పెట్టారు. మనం చూసుకున్నట్టయితే 30 ఫీట్ల తొవ్వ మనకు ఇది. చూడండి, మీకు ఇట్లా నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తా, నా నెంబర్ సుధా మీద డిస్క్రిప్షన్లో ఇస్తా, ఓనర్ నెంబర్ ఇస్తా. డైరెక్ట్ ఓనర్తో కావాలంటే ఓనర్తో సుధా మాట్లాడచ్చు, అదేం లేదు. డైరెక్ట్ మీకు నచ్చినట్టయితే ఇది ఇప్పుడు కాకపోయినా ఇంకో కొద్ది రోజులకైనా మీకు ఏదైనా పెట్టుబడి ఉండి డబ్బులు పెట్టుకొని ఉండాలనుకున్నా కానీ బాగుంటుంది. అంటే తక్కువలో వస్తుంది ఫ్లాటు. రేపటి రోజు అనేది రేట్ అనేది జంప్ అయిపోతుంది, బాగుంటుంది మనకు ఫ్లాట్ వచ్చేసి. ఎందుకంటే ముందర రోడ్ వచ్చేసి 30 ఫీట్లు ఉంటుంది, అందుకనే బాగుంటుంది ఫ్లాటు. మనకు చుట్టుపక్కల ఇండ్లు సుద్ధా ఉన్నాయి. ఎందుకు ఇంత తక్కువ అంటే ఓనర్ సుధా మనకు డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పాడు. అందుకనే ఓనరు చాలా రోజులే వీడియో పెట్టమని, మనం ఈ మధ్యన లేట్ అయిపోతుంది.
అందుకనే ఇప్పుడు పెడుతున్నాం ఈ వీడియో అనేది. మన చుట్టుపక్కల చూసుకున్నట్టయితే ఇండ్లు అనేది కనబడుతుంది. అక్కడ గుడి సుత ఉంటుంది, పోచమ్మ టెంపుల్ అని, సారీ దుర్గమ్మ టెంపుల్ అని ఉంటుంది. మనకు చుట్టుపక్కల చూసుకున్నట్టే ఇండ్లు ఇవి కనబడేది. న్యూ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, బాగుంది ఫ్లాట్. ఆ కని కంచని ఆ పెద్ద కని దాకా దీని ఫ్లాటు. మనకు మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీద ఇస్తా, చూడండి, నాకు కాల్ చేయండి. దగ్గరుండి మనమే ఈ ఫ్లాట్ కాడికి తీసుకెళ్ళి చూస్తాం. ఏదైనా సరే మనం పెట్టిన వీడియోలలో ఫ్లాట్ అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఇల్లు అయినా సరే, ఏది పెట్టినా కానీ మనమే దగ్గరుండి చూస్తాం. వాళ్ళకి మొత్తం ఎక్స్ప్లెయిన్ అనేది ఈ వీడియోలో కాకపోయినా కానీ మళ్ళీ దగ్గర ఉండి చూద్దాం, మనం ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాం. మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీది ఇస్తా, నాకు కాల్ చేయండి. ఈ వీడియో మొత్తం చూడండి దయచేసి. వీడియో మొత్తం చూస్తే మీకు అనేది మొత్తం అర్థమైపోతుంది. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బంధువులైనా, మీ అన్నదమ్ములైనా, మీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా ఇండ్లు కొనేది ఉన్నా, అగ్రికల్చర్ ల్యాండ్ కొనేది ఉన్నా, ఓపెన్ ఫ్లాట్ కావాలన్నా కానీ మన నంబర్ ఇవ్వండి. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకు లింక్ అనేది పంపండి. అతి తక్కువ ధరలోనే మనం ఫ్లాట్ అనేది ఉంచుతాం, ఇల్లు అనేది ఉంచుతాం, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా కానీ అతి తక్కువ ధరలో అంటే తక్కువ ధరలో ఉన్నాయి. మన దగ్గర బడ్జెట్ కావాలంటే బడ్జెట్లో వస్తున్నాయి. లేదు రేపటి రోజు ఇలా కొని పెట్టుకుంటాం, రేపటి రోజు ఎక్కువ కావాలన్నా అసొంటివి వస్తున్నాయి. మనకైతే ఈ వీడియో అనేది కొంతమందికి మీ ఫ్రెండ్స్కైనా, మీ అన్నదమ్ములకైనా, మీ బంధువులకైనా ఈ వీడియో అనేది షేర్ చేయండి. షేర్ చేస్తే ఇంకో 10 మందికి అనేది ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది దయచేసి. అలానే ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.